Hello kids, welcome to Shruti kids stories. ఈరోజు మనం శ్రీకృష్ణుడి యొక్క జననగాథ విందాం. పూర్వం మధుర అనే నగరాన్ని కంసుడు అనే రాజు పరిపాలించేవాడు. అతను చాలా క్రూరమైన వాడు. రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతగానో బాధలు పెట్టేవాడు. అతనికి దేవకి అనే ఒక చెల్లెలు ఉంది. ఆ దేవకిని వసుదేవుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. కానీ వారి పెళ్ళైన మరుక్షణం నుంచే వారిని కారాగారంలో అంటే జైల్లో బంధించాడు. ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది. దేవకి పెళ్లి సమయంలో ఒక దివ్యవాణి కంసుడితో ఇలా పలికింది. కంస, దేవకికి పుట్టబోయే ఎనిమిదవ బిడ్డ నిన్ను చంపుతాడు అని చెప్పి, అప్పటి నుంచి దేవకికి పుట్టే ప్రతి బిడ్డని కంసుడు చంపుతూనే వచ్చాడు. దేవకి ఎంత బతిమాలినా వినేవాడు కాదు. అలా పుట్టిన ప్రతి బిడ్డని చంపేసేవాడు. అలా దేవకికి ఎంతమంది పుట్టినా అందరినీ చంపుతూనే వచ్చాడు. చివరికి ఏడవ బిడ్డగా బలరాముడు రోహిణీ గర్భంలోకి మారాడు. ఆ బలరాముడు రోహిణీ గర్భంలోనే పెరిగేవాడు. అలా బలరాముడు ఏడవ బిడ్డగా రోహిణి గర్భంలోకి మారాడు. ఇక ఎప్పుడెప్పుడు పుడతాడా అని ఎదురుచూస్తున్న ఎనిమిదవ బిడ్డ అయిన శ్రీకృష్ణుడు ఒక రాత్రి సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తున్న వేళ శ్రీకృష్ణుడు దేవకి కడుపున బయటికి వచ్చాడు. బంగారు రంగులో ఉరుముల మెరుపుల శబ్దాలతో ప్రకృతి ఎంతగానో పులకరిస్తున్న సమయంలో శ్రీకృష్ణుడు ఈ భూమి మీదకి వచ్చాడు. శ్రీకృష్ణుణ్ణి చూసిన దేవకి వసుదేవులు ఎంతగానో మురిసిపోయారు. అలా శ్రీకృష్ణుడు ఈ భూమి మీదకి రాగానే ఆ బంగారు రంగు ఛాయలో ఎంతో అందంగా ఉన్నాడు. శ్రీకృష్ణుడు వచ్చే సమయంలో కారాగార తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. అందరూ అంటే భటులందరూ నిద్రలోకి జారుకున్నారు. అప్పుడు ఆ కృష్ణుణ్ణి ఒక్కసారి ముద్దాడి వసుదేవుడు శిశువుతో గోకులానికి తీసుకెళ్దానని ఆ భారీ వర్షంలో బయలుదేరాడు. ఆ భారీ వర్షంలో యమునా నదిని దాటి గోకుల గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ యశోదమ్మ శిశువుతో నిద్రలో ఉంది. వసుదేవుడు పాపను తీసుకుని కృష్ణుణ్ణి అక్కడ ఉంచి తిరిగి మధురకు వచ్చాడు. శ్రీకృష్ణుడు గోకులంలో ఆయన రాకతో ఆనందం నిండిపోయింది. ఎంతో ఆనందంగా నవ్వుతూ యశోదమ్మ ఒడిలో ఆడుకున్నాడు శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడి రాకతో గోకులంలో సంతోషాలు వెల్లివిరిశాయి. శ్రీకృష్ణుణ్ణి చూడటానికి గోకులంలోని గోవులన్నీ శ్రీకృష్ణుడి చుట్టూ తిరగసాగాయి. కృష్ణుణ్ణి చూసి ఎంతగానో మురిసిపోయాయి. అలా శ్రీకృష్ణుడు యశోదమ్మ ఒడిలో పెరగసాగాడు. ధర్మాన్ని స్థాపించేందుకు, అన్యాయాన్ని అంతం చేయటానికి శ్రీకృష్ణుడు ఆ విధంగా ఈ భూమి మీదకి అడుగుపెట్టాడు. శ్రీకృష్ణుడు యశోదమ్మతో కలిసి సంతోషంగా పెరగసాగాడు. Thank you kids. ఇది శ్రీకృష్ణుడి యొక్క జననగాథ. ఎలా ఉంది కిడ్స్? మీకు కానీ నచ్చినట్లయితే శృతి కిడ్స్ స్టోరీస్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you kids.